ధన్వంతరి ఫౌండేషన్ పై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు తెలంగాణ రాష్ట్రాన్ని కోరారు. ఇక అధిక వడ్డీలు లాభాలు ఇస్తామని నమ్మించి తమను కమలాకర్ శర్మ ముంచారని బాధితులు వాపోయారు. DFI 350 కోట్ల మోసానికి పాల్పడిందని బ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షుడు గిరిప్రసాద్ శర్మ తెలిపారు.
ధన్వంతరి బాధితులందరికీ నమస్కారం. మూడే మూడు అంశాల్లో మనం ముందుకు పోదాం. పెద్దలు బసవరాజ్ శ్రీనివాస్ గారు సంఘ సేవకులు, వారు ఒక పెద్ద దిక్కు మన బ్రాహ్మణ సమాజానికి, బ్రాహ్మణ సమాజానికి కాదు చాలామందికి కూడా ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు సహాయం చేయగలిగేవారు. ఇక బ్రాహ్మణ సేవలో పునీతులవుతున్న ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఈ బ్రాహ్మణ భవన యజమాని గిరిప్రసాద్ శర్మ. ధన్వంతరి ఫౌండేషన్ అని స్థాపించినటువంటి పంతంగి కమలాకర్ శర్మ గారు, డాక్టర్ పంతంగి కమలాకర్ శర్మ గారు 350 కోట్లను పేద, మధ్యతరగతి, ఉన్నత స్థాయి IAS, IPS, IRS, IFS లాంటి ఆల్ ఇండియా సర్వీస్ అధికారులతో పాటు ప్రొఫెషనల్స్తో పాటు పేద మధ్యతరగతి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి బ్రాహ్మణులను నేను గొప్ప బ్రాహ్మణ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తున్నా, బ్రాహ్మణ ఆసుపత్రి పెడుతున్నా, బ్రాహ్మణ కళ్యాణ మండపం పెడుతున్నా, అగ్రహారాలు పెడుతున్నా, ప్రపంచవ్యాప్తంగా నేను గొప్ప సేవా సంస్థలు పెడుతున్నా, ఐఏఎస్కు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నా, ఐఏఎస్కు ట్రైనింగ్ ఇస్తున్నా, ఛానళ్ళు పెడుతున్నా, ఒక పెద్ద బ్రాహ్మణ ప్రపంచమాన్ని నెలకొల్పుతున్నా నేను అని ఒక త్రిశంకు స్వర్గం నెలకొల్పుతున్నా అన్నట్టుగా ప్రచారం చేసి 350 కోట్లు మాకు తెలిసినంత వరకు ఇవాళ ఇంకెంతున్నాయో తెలియదు, తన వ్యక్తిగతమైనటువంటి వాటిని బదిలీ చేసి మళ్ళీ ఇదే వాళ్ళ ఎవరైతే ప్లాట్ల కోసమో ఇంకా ఇతర పెట్టుబడులు పెట్టారో వాళ్ళ నుంచే ఎక్స్ట్రా మీకు ఇంట్రెస్ట్ ఇస్తారని చెప్పి మళ్ళీ తీసుకొని ఇంకో వందల కోట్ల రూపాయలు వసూలు చేసి ఇవాళ హాయిగా ఒక 2 సంవత్సరాలుగా బెదిరించిన వాళ్ళకు ఒకళ్ళిద్దరికి నామమాత్రం వడ్డీ ఇస్తూ ఎవరో లేని వాళ్ళను ఏమి చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి వెళుతున్న సందర్భంలో కొంతమంది సిటీ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ నగర నేర పరిశోధక విభాగంలో కంప్లైంట్స్ ఇస్తే 15 రోజుల కింద ఓ కేసు పెట్టి లోపలేశారు. 3 సార్లు బెయిల్ పిటిషన్ రద్దయింది. కానీ ఆ కేసు సరిపోదు, ఒక 5-6 మాత్రమే అందులో పిటిషనర్లు ఉన్నారు. ఇప్పుడు సిగ్నేటరీ అంతా ఆయన భార్య జయశ్రీ పేరు మీద ఉంది. ఇంకొంతమంది కొడుకులు కూతుళ్ళ వాళ్ళ యొక్క ఆధీనంలో కూడా కొన్ని ఉన్నాయి. 25 దొంగ కంపెనీలు పెట్టాడు. ఇప్పుడు మా లెక్క ప్రకారం అది 50 దాకా ఉన్నాయంటున్నారు. ఆ దొంగ కంపెనీల మీద ఫ్లోట్ చేసి లోన్లు కూడా తీసుకున్నాడు బ్యాంకులలో నుంచి. ఆ బ్యాంకులలో నుంచి తీసుకున్న లోన్ ఎంతో ఈ సూట్ కేసు కంపెనీల ద్వారా అది కూడా వెల్లడవుతుంది. కనుక ఇది జాతీయ స్థాయి యొక్క పెద్ద కుంభకోణం కనుక ఇప్పటిదాకా 350 కోట్ల కుంభకోణంగా మనకు తెలిసింది కనుక వెంటనే మేము ఇది ఒక పెద్ద ప్రమాదం ముంచుకొచ్చింది. ఇంతకుముందు వేదగాయత్రి పేరు మీద కుంభకోణం బయటపడ్డది, బ్రాహ్మణంతా నాశనం అయిపోయారు.
అగ్రిగోల్డ్ అనే పేరు మీద మొత్తం మోసపోయారు. కానీ అగ్రిగోల్డ్లో ప్రభుత్వం ఒక మంచి పని చేసింది. ఇలా పూర్తిగా మునిగే కన్నా ముందు సగం దాకా మునగగానే ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ అగ్రిగోల్డ్ ఆస్తులన్నీ సీజ్ చేసి అగ్రిగోల్డ్ యొక్క బ్యాంకు ఖాతాలను స్తంభింపజేసి లక్షల లోపు వారికి ఒక ప్యాకేజీ కింద, లక్ష నుంచి 5 లక్షల వారికి ఒక ప్యాకేజీ, 5 లక్షల పై ఉన్న వాళ్ళకు ఒక ప్యాకేజీ చొప్పున కొంత న్యాయం చేసింది. ఇప్పుడు దీంట్లో కూడా మనకు విశేషం ఏమంటే అతను కొన్ని ఆస్తులు అమ్మినా బదలాయించినా మేజర్ ఆస్తుల యొక్క విలువ మీ డిపాజిట్ల కన్నా ఎక్కువగానే ఉంటుంది కనుక వెంటనే తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి చొరవ తీసుకొని అగ్రిగోల్డ్ మోసం ఎట్లానో అంతకు మించిన మోసం కనుక వారి చొరవ ప్రకారం రాష్ట్ర డీజీపీ ప్రత్యేకంగా చొరవ తీసుకొని రాష్ట్ర సిఐడి విభాగంలో ఒక స్పెషల్ టీం ఏర్పాటు చేసి ఒక కేసు రిజిస్టర్ చేసి దాంట్లో బ్యాంకర్సు, సొసైటీ వాళ్ళు, ఇంకా ఆర్థిక నిపుణులతో ఒక కమిటీ వేసి ఈ ధన్వంతరి ఫౌండేషన్ ఎన్ని సూట్ కేస్ కంపెనీలు ఉన్నాయి, ట్రస్ట్ పేరు మీద ఎన్ని ఉన్నాయి, మొత్తం బాధితులు ఎంతమంది, అందులో తెలంగాణ వాళ్ళు ఎంతమంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎంతమంది, దేశంలో ఉన్న వాళ్ళు ఎంతమంది, విదేశాల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది, ఇదంతా ఒక లెక్క. 2-3 రోజుల పని గవర్నమెంట్ తలుచుకుంటే అది చేసి ఎంత మోసం చేశాడు, వచ్చిన డబ్బులను ఎక్కడెక్కడ దారి మళ్లించాడు అనే ఒక విచారణ జరిపించి ఆ విచారణ ప్రకారం సత్వరమే అక్కడ అకౌంట్లు సీజ్ చేయించాలి. ఉన్న ల్యాండ్లను కూడా ధరణి ద్వారా వాడెవ్వరికి తదుపరి అమ్మకాలు చేయకుండా స్తంభింపజేసి అటు తర్వాత బాధితులకు ఒక పథకం ప్రకారం ఏదైతే అగ్రిగోల్డ్ విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకుందో దీని విషయంలో కూడా న్యాయం కలిగించేట్టుగా.
అండి, నేను practicing chartered accountant for the past 50 years and I'm also a qualified lawyer. So నా వైఫ్ పేరు మీద ఇన్వెస్ట్మెంట్ అబౌట్ 26 lakhs ఇచ్చి ఫ్రమ్ 2014 నుంచి we are members. At least ఒక 25 times we have gone to them and personally Kamalakar Sharma గారికి మీట్ అయ్యి తనకి లెగ్ ఆపరేషన్ చేయాలి, మా డబ్బులు మాకు వాపస్ చేసండి, చాలా అవసరం ఉందని చెప్తే నేను as a practicing chartered accountant మీకు హెల్ప్ చేస్తాను, మీ మొత్తం స్టేట్మెంట్స్ అన్నీ నాకే ఉంటాయి, నేను ఫ్రీగా చేస్తాను, మీకు హెల్ప్ చేస్తాను, లాయర్గా నేను మీకు హెల్ప్ చేస్తాను. So please come forward, cooperate with me. Me problems ఏదైనా I can handle because I'm a 50 year old, 50 ఇయర్స్గా I'm in practice, so I can handle any. ఇలాంటివి చాలా చేశాను, అందుకని it's not a big problem. This 300 crores or 400 crores is not a big deal at all. ఇంత చెప్పి ఆయనకి నేను చూస్తాను చూస్తానని చెప్పి ఈ రోజు వరకు ఆయన స్వయంకృత అపరాధం చేసుకుని ఏది సొల్యూషన్ చేయకుండా ఇలాంటి ఫోరం ముందర మనం మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. It is very very unfortunate. ఇలా.
నేను 3 సంవత్సరాల కిందట ఒక 30 లక్షలు అక్కడ డిపాజిట్ చేశాను. ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది, ఏమి ఇవ్వట్లేదు, ఇంట్రెస్ట్ ఇవ్వట్లేదు, మా డిపాజిట్లో ఒరిజినల్ కూడా ఇవ్వట్లేదు. ఎన్నోసార్లు పోయాను నేను, పెద్ద పెద్ద వాళ్ళతో కూడా చెప్పించాను. అరవిందరావు గారు డీజీపీ గారు ఉన్నారు, ఆయనతోటి కమలాకర్ శర్మ గారికి చెప్పించాను. ఏమి చెప్పినా కానీ వాడు ఒక మూర్ఖుడు, మాకు డబ్బులు ఇవ్వట్లేదు, ఇన్ని వేల కోట్ల లక్షల మంది ఇన్వెస్టర్లను మోసం చేసిన వాడు మా బాగుపడడు, కాబట్టి వాడిని తగిన విధంగా శిక్షించాలి, మా అందరికీ న్యాయం చేసేటట్టు చూడాలి.
నేను 2006 నుంచి ఇక్కడ మెంబర్ని. My home industries limited నుంచి నా వైపు నుంచి ఒక 20 మందిని జాయిన్ చేయించాను, ల్యాండ్స్ ఇప్పించాను, తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేయించాను. ఎంత చేసినా కూడా వాళ్ళు ఎలాంటి కర్టసీ లేకుండా నాతో పాటు ఇప్పుడు మాట్లాడిన పివి ఫణీందర్ మా బావగారు, ఆయన్ని వాళ్ళందరినీ కూడా చేర్పించింది నేనే. మా సిస్టర్స్ని, మా కొలీగ్స్ని అందరినీ చేర్పించాను. అందరికీ మోసం జరిగింది. అందరి డిపాజిట్లు ఇలాగే తీసుకుని ఇంట్రెస్ట్లు కానీ అసలు కానీ ఇవ్వకుండా జరిగింది. మా అబ్బాయిని యూఎస్ పంపించడానికి నాకు డబ్బులు కావాలని చెప్పి 2022 జూలై నుంచి నేను వెంట పడుతూనే ఉన్నాను, అనురాధ గారు వెంట. అప్పటి నుంచి కూడా ఇదిగో అదిగో అని చెప్పి అంటున్నారు, కానీ ఇప్పటి వరకు ఒక్క పైసా ఇచ్చిన పాపాన పోలేదు. దీంట్లో ఎల్ పద్మజ్ గారు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరినీ నేను ఎవ్రీ వీక్ కన్సల్ట్ చేస్తూనే ఉన్నాను, కానీ మాటలతోటి ముప్పు తిప్పలు పెట్టారు తప్ప ఎలక్షన్లు వచ్చాయి, డబ్బులు తీసుకుంటే ఇప్పుడు పట్టుకుంటారని చెప్పి ప్రతిసారి ఏదో ఒక డౌట్లో సాకులు చెబుతూనే ఇలా టైం గడుస్తుంది. నేను లాస్ట్ వీక్ కూడా కనుక్కున్నాను. కనుక్కుంటే కూడా ఇదిగోనండి జూన్ వరకు ఇవ్వలేము, జూన్ తర్వాత రిఫండ్స్ ఇస్తాము, తర్వాత ఇంట్రెస్ట్లు ఇస్తామో లేదో కూడా చెప్పలేము అనే మాట కూడా వాళ్ళు చెబుతున్నారు. ప్రస్తుతం పరిస్థితి.
అందరి బాధితుల్లాగా నేను కూడా ఒక బాధితుడినండి. కమలాకర్ శర్మ గారు అరెస్ట్ చేశారు అన్నటువంటి సందర్భంలో ఆయన ఎగ్జిక్యూటివ్ కమిటీ ఒకటి ఆపరేట్ చేశారు, ఒకటి ఇన్స్టాల్ చేశారు. అందులో 6 సభ్యులు ఉన్నారు. ఆ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ యాంటిసిపేటరీ బెయిల్లో ఉన్నారు. సో ఆయన లోపల ఉన్నా కూడా బయట ఉన్న వాళ్ళ చేత వీళ్ళ చేత ఆపరేట్ చేస్తున్నాడు. సో వాళ్ళని కూడా శిక్షించాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది. ఈ సందర్భంగా ప్రెస్ ముందర నేను ఈ పాయింట్ని తీసుకొచ్చి సభా
అతను వచ్చి ఇక్కడ ఫోరం దగ్గరికి వచ్చి ఆయన ఇది ఓపెన్ స్టేట్మెంట్ ఎవరికైనా. ఇప్పుడు మీరంతా ఇప్పుడు ఒక స్టేట్మెంట్ మీకు ఇద్దామనుకుంటే వీళ్ళు వచ్చారు కాబట్టి మీడియాలో ఒకటి, ఇక్కడ ఒకటి, ఆయన రూమ్లో ఒకటి నేను మాట్లాడాను. ప్రతి ఒక్కటి సింగిల్ స్టేట్మెంటే ఉంటుంది. కాబట్టి మీకు జరిగిన నష్టం స్టేట్మెంట్ మీరు ధైర్యంగా ఇస్తేనే అది ఇంకొంచెం బలం అయిపోతుంది. ఈరోజు ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ అనే యొక్క బ్రాహ్మణ సమాజానికి సంబంధించిన ఒక ఇంటర్నేషనల్ సంస్థ రకరకాలైన సంస్థలను ఏర్పాటు చేసి అందులోనే వింగ్స్ పెట్టి.
పిన్ను లేదు, పిన్ను.
Want justice! We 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 want We want justice! We want justice! We want justice! We want justice! We want.